60 లీటర్ల కెపాసిటీ కలిగిన ప్లాస్టిక్ బిన్స్ అవసరమగునని, అందుకు గాను మున్సిపల్ ఇంజనీర్ వారిచే అంచనా తయారు చేయగా మొత్తం 2 లక్షలు అగునని తెలిపి ఉన్నారు. కావున పై తెలిపిన
పెట్టి అది రిపేర్ చేయించవలసిందిగా కమిషనర్ గారు కోరుతున్నాం అధ్యక్ష మీ ద్వారా. అధ్యక్ష, ఇంకొకటి అధ్యక్ష, మన పారిశుద్ధ కార్మికులు 12 మంది కార్మికులు పారిశుద్ధ కార్మికులు చనిపోవడం జరిగింది అధ్యక్ష. వారు దాదాపుగా సంవత్సరం నుంచి వారి కుటుంబానికి ఇవ్వాలని చెప్పి మన మున్సిపల్ ఆఫీస్ తిరుగుతూనే ఉన్నారు అధ్యక్ష. కమిషనర్ గారు దృష్టి పెట్టి వారిని వారి కుటుంబంలో ఉన్న ఎవరికైనా ఒక వ్యక్తికి విధులు కేటాయించి వాళ్ళను చేర్చుకోవాల్సిందిగా కోరుతున్నాం అధ్యక్ష. Thank you.
తగ్గుతుంది అధ్యక్ష. ఇదే ఇప్పుడు ప్రజలు నవ్వుకుంటున్నారు అధ్యక్ష. మన కౌన్సిల్ మీటింగ్ చూసి ప్రజలు నవ్వుకుంటున్నారు అధ్యక్ష.
నేను రాజకీయం చేయడం లేదు అధ్యక్ష, ప్రజలకు చేయమని చెప్తున్నాను.
ఇదేనా అధ్యక్ష? ఇంకా పోయినంత కాలం ఇదేనా?
21వ వార్డు కూడా డెవలప్మెంట్ చేయమని అడుగుతున్నాం అధ్యక్ష.
నేను సమస్యలు చెప్తున్నా, అభివృద్ధి చెప్తున్నా.
21వ వార్డు కూడా డెవలప్మెంట్ చేయమని చెప్తున్నాను అన్న.
అనవసరంగా రాజకీయం ఎందుకు చేయాలి అధ్యక్ష?
దయాశేఖర్ అన్న, నువ్వు చెప్పిందే చెప్తున్నా, మీరు చెప్పిందే చెప్పినాము, ఆయన చెప్పిందే చెప్తున్నాను సార్.
అధ్యక్ష, అనవసరంగా రాజకీయాలు ఎందుకు చేయాలి ఆయన? నేను సమస్యలు చెప్పినా, అభివృద్ధి చెప్పినా అధ్యక్ష. అధ్యక్ష, అవన్నీ వాటర్లు అధ్యక్ష. ఎందుకు అధ్యక్ష? ఈ వాటర్లు వదిలేయాలి అధ్యక్ష. అధ్యక్ష, ఆయన అధ్యక్ష, నేను అధ్యక్ష, నేను నా వార్డు సమస్యలు చెప్పినా, చేసిన అభివృద్ధి చెప్పినా, దీన్ని రాజకీయం చేయడం ఏమి అధ్యక్ష? అవసరం అధ్యక్ష దీన్ని రాజకీయాలు చేయడము? అధ్యక్ష చేయకూడదు కదా అధ్యక్ష. అవసరం అధ్యక్ష? నేను ఓపెన్ గా మాట్లాడుతున్నాను. సార్, ఒక్క నిమిషం సార్. మాట్లాడతాను సార్, మాట్లాడతాను సార్. సార్, ఒక్క నిమిషం. సార్,
మీరు ప్రజల నుంచి వచ్చినారు, మీరు కూడా గుర్తుపెట్టుకోవాలి.
అవును సార్,
సార్, మళ్ళా నేను మాట్లాడుతున్నాను, నేను మాట్లాడుతున్నాను, మాట్లాడుతున్నాను, నేను చెప్తున్నాను, నేను మాట్లాడుతున్నాను సార్, మాట్లాడుతున్నాను, నేను మాట్లాడుతున్నాను. అవును సార్, వాళ్ళు అడ్డం పడుతున్నారు, వాళ్ళు మాట్లాడే అవకాశం లేదు. వాటి సమస్యల గురించి నిదానం, అందరికి అవకాశం ఇవ్వాలి, అందరూ మాట్లాడాలా? యాయాల పొద్దు మమ్మల్ని టౌన్ గురించి లొల్లి పెట్టుకుని కూర్చుంటే ఏం పద్ధతి సార్?
మనం పెట్టుకోవడం జరిగింది 2 lakhs. దానికి సంబంధించి లైటింగ్ ఏర్పాటు చేయడం జరుగుతుంది. లాస్ట్ ప్రీవియస్లో మనం ఆల్రెడీ ఈ డస్ట్ ఏదైతే వీళ్ళు రంజాన్ మాసంలో చేసేదానికి డస్ట్ కూడా ఏర్పాటు చేయడం సార్ 2 lakhs. ఈ రెండు వర్కులు వర్క్ ఆ రోజుకి కంప్లీట్ చేస్తాను సార్. మూడవది ఆ రూట్లో డ్రైనేజ్ ఆల్రెడీ మనం ఇవ్వడం జరిగింది సార్ టెండరు. ఆ టెండర్ అతను వర్క్ కంప్లీట్ చేయలేదని చెప్పి టెండర్ క్యాన్సిల్ చేయడం జరిగింది. మళ్ళీ రీటెండర్ పిలుస్తున్నాం సార్. అది యాజ్ ఎర్లీ పాసిబుల్ కంప్లీట్ అయ్యేట్టు ప్లాన్ చేస్తాం సార్.